చాలా మందికి ఏం డౌట్ ఉందంటే soundarya సంతోష్ అన్న కావాలని గేమ్స్ ఆడిర్రు,
అక్కడ అంటే ఎవరు చూడలేదు కదా! పర్సనల్‌గా అక్కడ ఎంతమంది ఉన్నారు? ఏం జరిగింది? మనం పర్సనల్‌గా ఏం మాట్లాడుకున్నాం అనేదే తెలుసు. కాబట్టి వాళ్ళకి తెలియదు.
తెలియదు అది,
అక్కడ నెగెటివ్ అన్న చేసిండు, సౌందర్య నెగెటివ్ అయినది వచ్చింది కానీ అక్కడ లోపల జరిగింది ఎవరు చూడలేదన్న.
తెలియదు అది.
హ్మ్.
అక్కడ క్రౌడ్ ఎంతమంది వెనక కెమెరాలు వెనక కొంతవరకు చూసిర్రు, కానీ క్రౌడ్ ఎంతమంది ఉన్నారు అనేది మీ తాండా మొత్తం అక్కడ ఉన్న విషయం చాలా మంది తెలియదు.
ఆ! చూడలేదు.
ఇక్కడ ఏంటంటే సౌందర్య, ఒకటి నీకు ఓవరాల్ గా నేను వచ్చినప్పుడు నేను వచ్చిన ఇంటెన్షన్ నీకు అప్పటికి నీకు కూడా నేను చెప్పిన, మనం వెళ్ళి స్తంభం దగ్గర మాట్లాడుకున్నాం, హాయ్ అన్నా నువ్వు నన్ను వల్కరేగానే పక్కకు తీసుకొచ్చి అరే ఇంద్రా పరిస్థితి అని మనం మాట్లాడుకున్నాం, గుర్తుందా?
ఆ! అవును. మాట్లాడుకున్నాం. గుర్తుందన్న.
అంటే లేదన్నా అట్లేం లేదు, నన్ను కొంచెం వేరే అనుకుంటున్నారు అంటే అరే నిజమైతే నిజమే చేద్దాం రా, దాందేముంది, కానీ మొత్తం వన్ సైడ్ ఉన్నారు కదరా అన్నం అనగానే అలంకృత వచ్చింది, వాళ్ళు రమ్మంటారు. అప్పుడే అందరు పనికి వెళ్తున్నారు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 9 o'clock కదా, 9కే కదా, అందరు పల్లి ఏదో బీకడానికి వెళ్తున్నారు మీ తాండా వాళ్ళు.
అవునవును. అవును. అవును.
అప్పుడే మేము ఇన్వాల్వ్ అయినాము. ఇక మీడియా అనగానే ఎవరికైనా ఏవో ఏంది ఇది అనే ఒక ఏంది ఇది ఎందుకు వచ్చిర్రు, సౌందర్య అనేసరికి అరే సౌందర్య ఈ మధ్య వీడియోలు వస్తున్నాయి, ఇది ఉంటది చాలా మందికి.
థాట్ ఉండే. అరే! ఏంది కొత్తగా ఎప్పుడు లేనిది. ఆ! అవునవును.
ఓకే, ఇంకో క్లారిటీ ఏంటంటే సౌందర్య, నేను అంతకన్నా ముందు ఇంటర్వ్యూ కంటే ముందు నీకు పరిచయమా?
లేదన్న. పరిచయం లేదు గానీ మీ ఇంటర్వ్యూ చూస్తుండే. అప్పుడే నన్ను అన్న నువ్వు నాకు తెలుసు అనేసి హ్యాపీగా నీ దగ్గరకొచ్చినానా లేనా?
అవును వచ్చినావు, అవును
అన్న నీ ఇంటర్వ్యూస్ చూస్తా అన్న అని చెప్పేసి నీ దగ్గరకొచ్చాను. అన్న ఇట్ల ఇట్లుంది మా ఊర్లో ఇట్లా సంగతి.
అవును
ఇట్ల ఇట్లా ఇప్పుడు ఒక సైడ్ ఒకప్పుడు ఇట్లుండే, ఒకప్పుడు ఇది ఇట్లా అయ్యిందన్న. ఇప్పుడు ఏమైందో తెలవదు. అందరు రివర్స్ ఉన్నారు అని చెప్పేసి కూడా నీకు చెప్పినా నేను పర్సనల్‌గా కూడా చెప్పినా.
అవును. యాక్చువల్లీ ఇంకో విషయం ఏంటంటారా, నేను అసలు నీ ఇంటర్వ్యూ తీయొద్దు అనుకున్నా.
హ్మ్.
ఇది నేను చెప్పడం కాదు, క్యూబ్ టీవీ అనిల్ అని ఉన్నాడా, అనిల్ తమ్ముడు ఆల్రెడీ కాల్ చేసి అన్న తీయొచ్చుగా అంటే చిన్నపిల్లకి అమ్మాయిని ఏం తీస్తాంలే మనం,
అవునవును. అనిల్ అన్న. నువ్వు ఆల్రెడీ కాల్‌లో కూడా ఇదే మాట చెప్పినావు అన్న.
అవును నాకు అవసరం లేదు తీసుకోండి, తీసుకోవాలి తీస్తున్నారు కదా.
హ్మ్.
దేవికి సంబంధించిన సబ్జెక్టు నాది ఎట్లా ఉంటుందంటే, ఆల్రెడీ నువ్వు ఇంటర్వ్యూలు చూస్తున్నావు కాబట్టి నీకు తెలుసు, సంతోషాన్ని ఒకసారి ఇన్వాల్వ్ అయ్యిందంటే దాన్ని తాడో పేడో లాగా ఉంటుంది నాది.
చూస్తున్నా.
అంటే ఎవరినో నెగిటివ్, సౌందర్యకి ఏం ఆస్తి నాకు సౌందర్య ఇచ్చేలేదు, సౌందర్యకి నేను ఆస్తి ఇచ్చేదేం లేదు.
హ్మ్.
ఇక్కడ ఓపెన్గా చెప్పాలంటే జనాలకి ఏమైపోయిందంటే కొంతమంది వాస్తవంగా సౌందర్యం నెగిటివ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, సంతోషాన్ని కూడా నెగిటివ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవునన్న. హ్మ్. నెగెటివ్ తీసుకున్నోళ్ళు.
ఒక ఆడపిల్ల జీవితాన్ని ఖరాబ్ చేసిండు అంత అవసరమా అని అన్నోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
బట్ నేను ఒక ఒక యాంకర్గా నేను అక్కడికి వచ్చిన ప్రాసెస్ నైట్ యాక్చువల్లీ ఇంతకుముందు నేను చెప్పిన కదా, అసలు నీ ఇంటర్వ్యూ నేను తీసుకోవద్దు అనుకున్నా, ఏదో సిగమవుతుంది వాళ్ళు ఏదో చేసుకుంటారు పోనీ నాకు ఎందుకు అని అనిల్ తుండి, అనిల్ అంతకన్నా ముందే నీ దగ్గరికి వచ్చిండు, అన్న నేను వెళ్ళినన్నా చేసిన గుడికాడ కూర్చున్న పుట్టలు ఉన్నాయన్న అది ఇది అని నాకు చెప్పిండు.
అవును. హ్మ్. అవును. వచ్చిన అనిల్ అన్న. హ్మ్.
చేయొచ్చుగా అన్న, నువ్వు చేస్తే బాగుంటుంది, కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది అది అంటే, ఇంకా చిన్న పిల్లని పట్టుకుని ఏం చేస్తాం అది ఇది అని నేను అనిల్తో అన్న అవునా అన్న చెయ్యన్నా బాగుంటుంది అని కట్ చేస్తే ఫోన్ పెట్టేసిన, తినేసి పడుకున్నా.
హ్మ్.
12 I think 12, 12:20కి మా ఇంట్లో వాళ్ళు చెయ్యి బాగుంటుంది, నువ్వు చేస్తే బాగుంటుంది, కరెక్ట్గా సబ్జెక్ట్ అర్థం కావట్లేదు. యాక్చువల్గా అక్కడ టాపిక్ ఏమొచ్చిందంటే సర్పంచ్ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అమ్మాయి జెన్యున్ అయితే.
హ్మ్.
అసలు మీరు చెప్పిన బయట సబ్జెక్టే మా ఇంట్లో వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు చూస్తారు కదరా,
అవునవును. అవును.
ఎందుకు నువ్వు ఎందుకు టేకప్ చేయట్లేదు, అన్ని టేకప్ చేస్తావు కదా. అప్పుడు నాగభవితది కూడా ఇష్యూ జరుగుతుంది.
ఓకే. అవును. ఇష్యూ అయింది.
నేను పట్టించుకోలే. నేను అప్పుడు ఆమె పేరేంది,
అఘోరిదా?
అగోరి కాదు, అప్పుడు అగోరి లేదు, ఆ అమ్మాయి చనిపోయింది, శృతి చిక్కి, శృతి చనిపోయింది.
శృతి అక్కది టాపిక్.
ఆ దాని మీద ఫైట్ చేస్తున్నాను నేను ఆ టైంలో.
ఓకే.
అమ్మాయిని ఎట్లా అది ఇదని జర పోలీసులతో నాది కొంచెం ఫైట్లో ఉన్నాను అన్న తర్వాత నేను కొంచెం ఆలోచించిన, మా ఇంట్లో వాళ్ళు అన్నారు కదా, అవును కదా, సర్పంచ్ ఎందుకు ఫోన్ చేయట్లేదు, ప్లేస్ ఎందుకు ఇవ్వలేదు గుడికి,
హ్మ్.
సపోర్ట్ చేయాలి కదా, జెన్యున్గానే ఒక దేవుడు వచ్చినప్పుడు కావచ్చు ఏదైనా సరే సపోర్ట్ చేయాలి కదా 100%గా. నేను ఆ ఇంటెన్షన్తో వచ్చి ఫస్ట్ ఏం చేసిన, ఆవిడ 3 పాటలు ఉన్నాయి, ఆ 3 పాటల నుంచి పక్కూర్లో ఉంటారు, నేను ఇంటర్వ్యూలలో చూసిన పక్కూర్లో ఉంటాడు, ఆ ఊర్లో ఉంటాడు సర్పంచ్ అనేది నేను విన్నా.
అవునవును.
పక్కూరికి వెళ్ళి అడిగితే లేదన్నా సర్పంచ్ ఇక్కడ లేడు, హైదరాబాద్ వెళ్ళిండు అన్నాడు మెయిన్ సర్పంచ్.
ఓకే. మెయిన్ సర్పంచ్.
మరి మాజీ సర్పంచ్ అంటే మాజీ సర్పంచ్ తాండాలనే ఉంటాడు అన్నారు.
హ్మ్.
మేము అనుకున్నాం మాకు ఏదైనా సరే ఊర్లో ఉన్న మాజీ సర్పంచ్ ఉన్నాడు, మాజీ సర్పంచ్కి సర్పంచ్కి లింక్ ఉంటుంది.
లేదన్న ఇప్పుడు లింక్ లేదు.
మేము అనుకున్నది ఇప్పుడు పొలిటికల్గా ఎట్లా ఉంటుంది అంటారా,
ఓకే. మీరు అనుకున్నది ఆయన సర్పంచ్ ఎప్పుడంటే మమ్మీ వాళ్ళు ఉన్నారు చూడు, అప్పటికి నేను పుట్టలేనంట. అప్పుడు సర్పంచ్ ఆయన.
10 years back.
ఆ! 10 ఇయర్స్ ఒక <laughs>
నువ్వు ఇప్పుడు ఎన్ని ఇయర్స్ ఉన్నావు? నువ్వు ఎన్ని ఇయర్స్ ఉన్నావు ఇప్పుడు మరి?
17 అన్నారు. రేపు బర్త్‌డే వచ్చి 17.
17 కదా. అంటే నాకు తెలిసి నువ్వు చిన్న అమ్మాయి అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు, మేబీ ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు.
ఆ!
నేను వచ్చినా చక్కగా నాకు ఇప్పుడు సర్పంచ్ లేదని నాకు ఎట్లా తెలుస్తుంది?
అవునవును.
ఇక్కడ చాలా మంది ఇప్పుడు అంటే విమర్శలు అంటే మీకు ఒకటి, నేను మీ బాధ అర్థం చేసుకోగలుగుతాను.
అవునన్నా.
నేను ఇక్కడ అక్కడ నీకు సిచ్యువేషన్ తెలుసు.
అవును.
నేను ఇప్పుడు సౌందర్య, నాకు సౌందర్యం నెగిటివ్ చేస్తే నాకు వచ్చేదేం లేదు ఇక్కడ, నాకు అంత అవసరం కూడా లేదు.
హ్మ్. లేదు. అవును.
సౌందర్య నాకు పరిచయం లేదు, సౌందర్య నాకు గొడవ లేదు, అవునా?
హ్మ్.
వచ్చిన అక్కడికి వచ్చి తక్కువ నేను ఆడనే ఆపిన మాజీ సర్పంచ్ ఇంటికాడ, నాకు తెలియదు అది ఎంట్రన్స్ అదే కదా, నాకు సౌందర్య లేడే తెలియదు, ఏది లేడో తెలియదు.
హ్మ్. అవును.
ఆడ ఆగి సర్పంచ్ లేడమ్మా అంటే అలా అలా
ఓకే.
మరదలుండి మా బావనే అనగానే సర్పంచ్ గారితో మాట్లాడాలి మేము అన్నాం. బావి దగ్గరికి పోయిండు అన్నాడు.
ఓకే.
బావి దగ్గరికి పోయిండు అన్న తర్వాత వాళ్ళ కొడుకు వచ్చేసిండు, నాకు అన్న లేడన్నా అంటే లేదు లేదు నాకు సర్పంచ్ గారు కావాలి కంపల్సరీ అన్న, నేను ఆ అబ్బాయి చూస్తాడేమో అన్న, నేను నీ వీడియోలు చూస్తాను అంటే ఓకే thank you తమ్ముడు అన్న, నేను తీసుకొస్తాను, డాడీ బావి దగ్గర ఉన్నాడు. ఫస్ట్ ఏమో లేడు అన్నారు, ఎందుకు ఏదో పెంట అనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు.
అవునవును.
ఫస్ట్ లేదనుకున్నారు, లేదు నేను సర్పంచ్ గారితో మాట్లాడాలి అనగానే ఆమె ఉండి లేదు మీరు సౌందర్య కదా ఇక్కడ ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళండి, లేదు లేదు సౌందర్యతో పని లేదు నాకు, నాకు కావాల్సింది సర్పంచ్ అంటే.
హ్మ్. ఓకే.
ఆమె సర్పంచ్ వచ్చే లోపు అతను మాట్లాడుతుంది, ఏందన్నా అంటే లేదమ్మా ఉన్నది కదా అమ్మాయి, అమ్మాయికి గుడికింత ప్లేస్ ఇస్తే ఏమవుతుండే,
హ్మ్.
బాగుండేది కదా అంటే ఆ అమ్మాయి శాపనార్థాలు పెడుతుందన్న ఇంటి ముంగటికి అంటే నాకు తెలియదు కదరా, మీ ఊర్లో నాకు పరిచయం ఉన్నోళ్ళు లేరు.
అవునవును.
ఒకటి ఇక్కడ నేను ఏది మాట్లాడినా ఇప్పుడు సౌందర్యం ఏదో కూల్ చేసి మేనేజ్, నేను ప్రామిస్ చేసి చెప్తున్నా, ఒక్క ఈ మాట్లాడిన దాంట్లో ఒక్క వర్డ్ కూడా అబద్ధం ఆడితే దేనికంటే నేను దానికి, నేను దేని మీద అంటే దాని మీద ఒట్టే చెప్తా. సౌందర్యకి నేను మాట్లాడేది ఎంతవరకు ఉందో సౌందర్యకి తెలుసు, నాకు తెలుసు. కానీ సౌందర్య రాకముందు సబ్జెక్ట్ ఇది. కట్ చేస్తే ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాత అన్న ఏంటి అన్న నేను ఇవ్వను అన్నాడు. అంటే లేదన్నా నేను వచ్చిన యాక్చువల్ పర్పస్ ఇది, మీరు ఇవ్వని అంటే మాత్రం నేను వేరే విధంగా చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇది ఒక అమ్మాయికి సంబంధించిన విషయం. మీ ఊర్లో ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి ఈ మధ్య వైరల్ అవుతున్నది, దేవత వెళ్ళింది అంటున్నారు, ఇది స్టోరీ.
అవును.
అంటే నన్ను నేను మాట్లాడనున్నా అంటే లేదన్నా మాట్లాడను అంటే సర్పంచ్గా మీరే ఉన్నారు, మాజీ సర్పంచ్ అయినా ఇంకోటైనా పొలిటికల్గా మీరున్న వ్యక్తి, ఒక తాండాల పొలిటికల్గా అనుభవం ఉన్న వ్యక్తి మీరు కాబట్టి అంటే అన్న ఏం చెప్పాలన్నా, నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా అన్న?
హ్మ్. ఓకే.
నాకు కావాల్సింది నిజాలు, అబద్ధాలు కాదు అనగానే సరే ఆగు ఒక నలుగురు రాని అంటే నలుగురు అవసరం లేదు నాకు, నీ ఒక్కంతో పని నాకు అన్న. తర్వాత ఓ ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు, రాగానే స్టార్ట్ చేసి నేను అదే అందులో కూడా అదే క్వశ్చన్లు ఉంటాయి. అమ్మాయి ఇలా చెప్తుంది మీడియాలో, ఆవులు చనిపోయినాయి సోకాల్డ్ అంటుంది. మేబీ దేవత నిజంగానే ఉంటే మేబీ ఉండొచ్చు. ఎందుకు ఇది అంటే లేదన్నా మేము ఊర్చి వారికి ఇస్తా అన్నాము, లేదు అమ్మ ఆన్నే ఆయన చెప్పిన వర్షన్ పర్పస్ అంటే మరి ఇట్లా అంటుంది కదన్నా మీరు అంటే లేదు లేదు అది మీకు తెలియదు, మీరు మొగోడ్లాగా వచ్చి ఊర్లో నడువులు లాగింది మీరు ఒక్కరే, ప్రతి ఒక్కరు వస్తున్నారు వాళ్ళ ఇంట్లో జోరుతారు, మేము ఎవరికి చెప్పాలి అన్నాడు.
హ్మ్.
ఇప్పటివరకు ఎందుకు క్లారిటీ ఇవ్వలే మీరు అని నేను అన్నా.
ఓకే.
అయినా నేను ఓపెన్గా చెప్తున్నా, చాలా పర్ఫెక్ట్గా చెప్పిండు. నిజమా వద్దమా ఇప్పుడు నువ్వు చెప్పాలా వాళ్ళు అన్నది నిజమా కాదనేది.
ఓకే.
నేను అనేది ఏంటంటే ఈ పర్పస్ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఆడికి వచ్చిన తర్వాత ఇదంతా విజువల్స్ కొన్ని మనం తీయలేదు.
హ్మ్.
నాతో మీరు మాట్లాడేటప్పుడు సౌందర్య నాకు కొంచెం డౌట్ కొడుతుందిరా అంటే లేదన్నా నిజమన్నా నువ్వు నాతో నన్ను అన్నప్పుడు అన్నాక మరి చూడరా ఏదన్నా ఉంటే నేను వెళ్ళిపోతారా, ఒక వీడియో నేను సైలెంట్ కొట్టుకొని వెళ్ళిపోతాను అని.
అవునవును. నీకు చెప్పినా కదన్నా నేను, అన్న ఇట్లా ఇట్లా ఉంది సంగతి.
అవును అవును
ఇప్పుడు నువ్వు దీని గురించి కూడా మాట్లాడన్నా, ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అది కూడా అడగండి అని కూడా చెప్పిన.
చెప్పినావు కదా, నువ్వు చెప్పినాకనే అప్పటికి ఆ క్రౌడ్తోని అలంకృత మాట్లాడుతుంది.
ఓకే.
నువ్వు అన్న మీరు అడగండి అన్న ఎందుకు నాకు సపోర్ట్ చేయట్లేదు, మరి ఫస్ట్ బాగానే సపోర్ట్ చేసిరు బాగానే బోనాలు తీసిరు అని నువ్వు అన్నావు.
అవును.
నువ్వు అన్న తర్వాత నాకు అనిపించి అరే అమ్మాయి స్ట్రాంగ్గా మాట్లాడుతుంది. నేను ఆడికి 2 సార్లు అన్నా, మనం స్తంభం పక్కకి వెళ్ళి మాట్లాడుకున్నాం, అరే ఏదన్నా ఉంటే చెప్పురా ఇది లైఫ్కి సంబంధించి అన్న ఏందన్నా నేనెందుకు అబద్ధం ఆడుతున్నాను అన్నాక
అవును. అవునన్న, వాళ్ళు ఫస్ట్ ఎత్తిరన్న ఇట్లా ఇట్లా సంగతి ఇట్లా ఇట్లా అయ్యింది, అందుకే ఇప్పుడు ఇట్లా అయ్యిర్రు, ఏంటిది అసలు మ్యాటరు, మీరు కూడా ఒకసారి అడగండి అన్న అనేసి మీతో కూడా అదే మాట అన్న.
అన్నావు కదా.
నిజంగా నేను అంత భయపడుతుంటే నేను ఫస్ట్ ఇంట్లో నుంచే రాకపోతున్నాను.
నేను అక్కడ కాన్ఫిడెంట్ ఏమనుకున్నా అంటే ఈ అమ్మాయి ఇంత కాన్ఫిడెంట్ ఎందుకు మాట్లాడుతుంది, యాక్చువల్గా వ్యక్తిగతంగా నీ క్యారెక్టర్ నాకు తెలియదు కదా, నీతో నేను మాట్లాడలేదు కాబట్టి నాకు తెలియదు.
అవునన్న. హ్మ్.
నేను మీ ఫాదర్తో మాట్లాడినాను యాక్చువల్లీ.
ఓకే.
ఇది ఇంకోటి ఊరోళ్ళు పిలిపించిర్రు వాళ్ళు వీళ్ళు అనుకున్నారు అరే ఎవరో ఫ్యాక్ట్ చెప్తున్నా, ఊరోళ్ళు ఎవరు నాకు ఫోన్ చేయలేదు. నేను మీ ఫాదరే కదరా నాకు నంబర్ పెట్టి లొకేషన్ పెట్టింది ఇక్కడ.
ఫాదర్ పెట్టి మీరని అనుకోలేదంట అస్సలు.
అవునా?
ఆ! అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీరని తెలియనే తెలీదంట.
అవునా?
ఆ! తర్వాత చూసి ఆ!
నాకు డాడీ లొకేషన్ పెట్టిండు, డాడీకి ఫోన్ చేసింది కూడా నేనే.
చెప్తుండు డ్యాడీ కాల్ మాట్లాడినా నేను, కానీ అంత ఐడియా లేదు నాకు తినేనన్నా అసలు అనుకోలేదంట డ్యాడీ మీరేనని.
వేరే ఎవరో అనుకున్నట్టున్నాడు.
ఆ! వేరే ఎవరో అనుకున్నారంట.
నేను బావి దగ్గరికి వచ్చినాక కూడా
నార్మల్‌గా మా దగ్గరికి అప్పుడు వస్తా ఉన్నారు గదా! చెప్పుకోవడానికి అది.
మీ బావి రూట్ కూడా నాకు తెలియదు, అసలు నాకు ఐడియా లేదు.
హ్మ్.
అన్న ఈ రూట్లో రండి, ఇక్కడ ఉంటది, ఇక్కడ పిల్లర్లు వేసి ఉంటాయి చూడండి మీకు కనిపిస్తుంది అని చెప్పిండు.
ఓకే.
గుడి పిల్లర్లు వేసారు కదా అది చెప్పిండు. మేము ఆ అందాజ పట్టుకొని వచ్చినాం.